శ్రీ సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి గురూజీ సుబ్రహ్మణ్యరాజు గారు, నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. వీరి mobile number nine triple six nine eight seven triple two. మీకు ఎలాంటి ప్రాబ్లం ఉన్నా కూడా చిటికేసినంతలో పరిష్కరించి చేస్తారు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్య భర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్నా కూడా నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, భార్య భర్తల మధ్య, లవర్స్ మధ్య అనుమానాలు, అపార్థాలు ఉన్నా, థర్డ్ పర్సన్ ఉన్నా, అత్త కోడల మధ్య సఖ్యత లేకపోయినా ప్రతి ప్రాబ్లం కి చక్కటి సొల్యూషన్ ఇస్తున్నారు. మీ వివరాలన్నీ చాలా సేఫ్ అండ్ సెక్యూర్ గా ఉంచుతారు. ఎక్కడున్న మీకే కాదండి, దేశ విదేశాల్లో ఉన్న వారికి సైతం అందుబాటులో ఉంటున్నారు. కాబట్టి స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ కూడా బాబా గారి దయ వలన ఎప్పుడు ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని, మీరు కోరిన కోరికలన్నింటినీ కూడా బాబా గారు తీర్చేయాలని మీ తరపున నేను కూడా బాబా గారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముందుగా బాబా గారి పాద పద్మాలకైతే ఒక్కసారి నమస్కరించుకుని వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు బాబా గారు సాయి మాటగా నా నోట ఏం పలికించబోతున్నారు అంటే, బిడ్డ ఈరోజు రాసి పెట్టుకో తల్లి. ఎందుకంటే జన్మంతా సరిపడా శత్రుత్వం ఒక బొట్టు లేని స్త్రీ ఏడుపు వల్ల నీకు రాబోతోంది. అసలు ఆ బొట్టు లేని స్త్రీ ఎందుకు నీ మీద పగబట్టింది, ఎందుకు కక్ష కట్టింది, ఎందుకు నీ మీద పడి ఏడుస్తోంది, అసలు ఎందుకు శాపనార్థాలు పెడుతోంది, ఖచ్చితంగా తెలుసుకోవాల్సిందే బిడ్డ. మరీ ఇంత ఘోరంగానా ఛీ అని నువ్వే అంటావు. ఎందుకంటే ఒక భర్త లేని స్త్రీ, ఒక బొట్టు లేని స్త్రీ, ఒక నీడ లేని స్త్రీ అంటే అందరికీ సానుభూతి ఉంటుంది, దయ ఉంటుంది, జాలి ఉంటుంది, కరుణ ఉంటుంది. కానీ నీ తండ్రి ఇలా అంటున్నాడు అంటే ఆ మాటల వెనుక ఎంత అర్థం దాగి ఉందో, ఎంత నిగూఢ అర్థం దాగి ఉందో అర్థం చేసుకో బిడ్డ. కారణం లేకుండా నీ తండ్రి ఒక్క మాట కూడా పొరపాటున ఎవ్వరి గురించి మాట్లాడడు. అలాంటి నీ తండ్రి ఈరోజు ఎలాంటి నీకు హెచ్చరిక చేస్తున్నాడంటే నువ్వు జాగ్రత్త పడాలి, మేల్కోవాలి. అందుకనే మరీ మరీ చెప్తున్నాను. ఎందుకని అంటే బిడ్డ, ఇక్కడ నీ జీవిత గమనంలో ఎదురయ్యే అతి పెద్ద భయంకరమైన శత్రుత్వాలు, మానసిక సంఘర్షణలు మరియు ఆత్మీయుల రూపంలో ఉండే శత్రువుల గురించి ఈ రోజు నీకు నేను చెప్పబోతున్నా. అది కూడా అత్యంత లోతుగా చెప్పబోతున్నా. సాధారణంగా భూమి లాంటి ఓర్పు కలిగిన వ్యక్తివి నువ్వు. కానీ జన్మంతా సరిపడా శత్రుత్వం అనేది విధిగా మారబోతోంది నీకు. ఇది ఈ రోజు మొదలైంది కాదు, నీ గత జన్మల కర్మఫలమో లేదా నీ అమాయకత్వమో కానీ ఎప్పటి నుంచో ఈ పరిస్థితి నెలకొంది. ముఖ్యంగా ఒక విచిత్రమైన అత్యంత కఠినమైన మనస్తత్వం కలిగిన స్త్రీ వల్ల నీ జీవితంలో అశాంతి నెలకొంటోంది. ఒక కిలాడి మనస్తత్వం ఉన్న స్త్రీ, అందులోనూ సమాజం దృష్టిలో సానుభూతి పొందాలని చూసే ఒక బొట్టు లేని ఒక స్త్రీ, అంటే భర్త లేకుండా ఒక విధవ ఏడుపు నీ ఇంటి మీద పడితే ఎంత ఘోరంగా ఉంటుందో అనుభవపూర్వకంగా నువ్వు తెలుసుకుంటున్నావు. స్త్రీకి గౌరవం ఇవ్వటం చాలా అవసరం కూడా. అందులోనూ కష్టాల్లో ఉన్న స్త్రీని ఆదుకోవటం మానవత్వం. కానీ ఇక్కడ నేను మాట్లాడుతున్న ఆ వ్యక్తి యొక్క నీచమైన బుద్ధి గురించి, ఎదుటివారి ఎదుగుదలను చూసి ఓర్వలేక తాను అనుభవించలేని సుఖాలను ఇతరులు అనుభవిస్తుంటే చూసి తట్టుకోలేక ఏడిచే ఏడుపు ఉంటుంది చూడు బిడ్డ, అది నల్లరాయిని కూడా పగలగొట్టేస్తుంది. సహజంగానే నువ్వు చాలా మంచి మనసున్న వ్యక్తివి. ఎవరైనా కాస్త ప్రేమగా పలకరిస్తే చాలు వారి కోసం నీ సర్వస్వాన్ని ధారపోసే రకం నువ్వు. కానీ ఇక్కడే ఒక చిక్కుంది. పైకి ప్రేమను ప్రదర్శించడం నీకు చేత కాదు, కానీ మనసు వెన్న లాంటిదైనా కూడా నీ మాట తీరు చాలా కఠినంగా ఉంటుంది. దీన్ని ఒక ఉదాహరణతో నువ్వు అర్థం చేసుకోవచ్చు. ఎవరైనా అన్నం తిన్నావా అని అడగటానికి రెండు పద్ధతులు ఉంటాయి బిడ్డ. ఒకరు అమ్మా అన్నం తిన్నావా అని అనురాగంతో అడుగుతారు. కానీ నువ్వు మాత్రం ఏ ఇంకా అన్నం తినలేదా ఏంటి, ఎంత టైం అయింది, వచ్చి తిను, ఎందుకు తినలేదు, ఇలా కొంచెం గద్దించినట్టు గదమాయించినట్టు అడుగుతావు. అంటే లోపల మంచి ఉంటుంది, ప్రేమ ఉంటుంది, వాళ్ళు అన్నం తినలేదు, వాళ్ళ కష్టంలో ఉన్నారన్న బాధ ఉంటుంది. ఆ మాట మృదువుగా రాదు, కఠినంగా మాట్లాడటం అది నీ అలవాటు. అది దీనివల్ల అవతల వారు ఇది నీకు అహంకారంగా కనిపిస్తుంది. వారు ఆ గద్దింపు వెనుక ఉన్నది అపారమైన శ్రద్ధ మరియు బాధ్యత అనే విషయం చాలా మందికి అర్థం కాదు, అపార్థం చేసుకుంటారు. ఇంత కఠినంగా ఇంత నిక్కచ్చిగా ఎందుకు మాట్లాడతారు వీళ్ళు అని ఎదుటి వాళ్ళకు అనిపిస్తుంది. ఈ రెండో జాతికి చెందిన వ్యక్తి నువ్వు కావటం వల్ల చాలా చోట్ల అవమానాలకు గురవుతూ ఉంటావు. కఠినాత్ములు కాదు, కానీ చిన్నప్పటి నుంచి కూడా నువ్వు పెరిగిన పరిస్థితులు, నీ చుట్టూ ఉన్న పరిసరాలు నిన్ను అలా తయారు చేశాయి. చిన్న వయసులోనే పెద్దరికాన్ని ప్రదర్శించాల్సి రావటం, చిన్నతనం నుంచి కుటుంబ బాధ్యతలను భుజాన వేసుకోవటం, ఆడవారైనా మగవారైనా సరే తమ బాల్యాన్ని తమ ఇష్టాలను పక్కన పెట్టి కుటుంబం కోసం కష్టపడటం మొదలు పెట్టేశావు. చదువుకోవాల్సిన వయసులో కూడా పార్ట్ టైం జాబ్ చేస్తూ లేదా చదువుకొని అర్ధాంతరంగా ఆపేసి కుటుంబ ఆర్థిక పరిస్థితిని చక్కదిద్దే ప్రయత్నం చేస్తావు, చేసావు కూడా. అంటే ఇక్కడ బాధ్యత అంటే ఒకవేళ నువ్వు పనికే వెళ్ళాలని పని లేదు, నీ చదువుని అర్ధాంతరంగా ఆపాలని పని లేదు, ఇంట్లో నీ అవసరాలు, నీ కుటుంబ అవసరాలు, నీ కుటుంబ కష్టాలు, ఇంట్లో గొడవలు, చికాకులు, చిరాకులు అన్నీ చూసి చూసి ఒక ఆరితేరిపోయిన ఒక పెద్ద మనిషిలా తయారైపో చిన్న వయసులోనే. అంటే తండ్రి అమ్మా నాన్న మధ్య గొడవలు రావటం, చిన్న చిన్న చికాకులు చిరాకులు, వాళ్ళ మధ్య అనుమానాలు ఉండటం, లేదా తండ్రి సరిగ్గా సంపాదించక తల్లి కూలికి వెళ్ళి పది రూపాయలు వంద రూపాయలు తెస్తే దాని మీద మీరంతా బ్రతకటం, లేదా తండ్రికి తాగుడు అలవాటు ఉండటం, లేదు డబ్బు లేదని అయిన వాళ్ళు కాని వాళ్ళు చుట్టాలు ఒక పెళ్లికి వెళ్ళిన చోట ఎక్కడ అవమానాలు పడటం, ఇరుగు పొరుగు చిన్న చూపు చూడటం, ఇంట్లో ఒకరినొకరు అర్థం చేసుకోక గొడవలు పడటం, అప్పుల వాళ్ళు మీదకి రావటం, ఇవన్నీ కూడా ఒక బాధ్యతలాగా చిన్నప్పటి నుంచే అర్థం చేసుకోవటం మొదలు పెట్టటం. అలా ఏంటంటే మనసు ఒక కఠినంగా మారిపోయింది. చిన్నప్పటి నుంచే కష్టాలు అన్నీ చూస్తూ వచ్చావు కాబట్టి ఒకలాంటి ఒక బండలా మారిపోయింది మనసు.
ఆర్థిక పరిస్థితిని చక్కదిద్దే ప్రయత్నం చెయ్యాలని చూసావు, కొన్నిసార్లు చేసావు, కొన్నిసార్లు నీ వల్ల కాక ఏం చెయ్యాలో దిక్కుతోచని స్థితిలో కూడా అలా ఉండిపోయావు. అయితే నీ తల్లికి తండ్రికి ఆసరాగా నిలవటానికి ఎంతో ప్రయత్నించావు, ఒక రూపాయి సంపాదించి ఇవ్వాలని తప్పించిపోయావు. కానీ విచారకరమైన విషయం ఏంటో తెలుసా బిడ్డ, ఇంత త్యాగం చేస్తున్నా కూడా తల్లిదండ్రులు నీ పట్ల అంతగా ప్రేమను కనపరచరు. అంటే వాళ్ళ కష్టాలు వాళ్ళకున్నాయి, వాళ్ళ బాధలు వాళ్ళకున్నాయి, అర్థం చేసుకునే స్థితిలో వాళ్ళు లేరు. తల్లిదండ్రులకు నీ మీద ప్రేమ లేదని చెప్పట్లేదు బిడ్డ, అపారమైన ప్రేమ ఉంటుంది. ఆలోచన విధానం ఎలా ఉంటుంది అంటే, నువ్వు సంపాదిస్తున్నావు కదా, అవసరాలు తీరుస్తున్నావు కదా, ఒక బిడ్డగా తన కర్తవ్యం తను చేసుకుంటున్నాళ్లే అని ఒక అలవాటుగా మార్చుకుంటారు. బిడ్డ పడుతున్నటువంటి మానసిక వేదన లేదా నీ వ్యక్తిగత అవసరాలను నిర్లక్ష్యం చేస్తారు. ఒక గీత గీసుకుని దాని లోపలే పిల్లల్ని ఉంచేస్తారు. అంతే తప్ప గీత దాటి పిల్లల దగ్గరికి వచ్చి నిన్ను కౌగలించుకుని నువ్వు పడుతున్న కష్టం నాకు తెలుసురా అని చెప్పి మనస్తత్వం వారిలో తక్కువ ఉంటుంది. అంటే ఇది ఎలా అంటే చదువుకోకపోవటం వల్ల కావచ్చు, అలా దగ్గరగా తీసుకోవటం చేత కాక కావచ్చు, ప్రేమ కొండంత ఉంటుంది దాన్ని చూపించలేకపోవటం కావచ్చు, అంతేకాని మరి వేరే కారణం అయితే కాదు. దీనివల్ల ఒక రకమైన ఒంటరితనం నీలో ఏర్పడింది, మొండితనం, మొండు పట్టుదల అనేది ఏర్పడింది. ఏదొచ్చినా నేను ఎదుర్కోగలనులే అన్నంత ఒక ధీమా కూడా నీకు వచ్చింది. అయితే సమాజం నుండి, జీవితం నుండి నువ్వు ఎన్నో గుణపాఠాలను నేర్చుకున్నావు బిడ్డ. మనుషుల నిజ స్వరూపాలను నువ్వు చాలా త్వరగా పసిగట్టగలవు. ఆరితేరిపోయావు కదా పరిస్థితులను చూసి, కానీ తెలిసినా కూడా మౌనంగా భరిస్తావు అన్ని. నువ్వు ఒక కొవ్వొత్తిలాగా కరిగిపోయి నిన్ను నువ్వు కరిగించుకుంటూ ఇతరులకు వెలుగునిస్తావు. కుటుంబం కోసం రెయ్యింబగళ్ళు కష్టపడతావు, కానీ ఆ విషయాన్ని ఎప్పుడు పైకి చెప్పుకోవు, కష్టము అని చెప్పవు. నీ జీవితంలో అనుభవించాల్సిన సుఖాలను వదులుకొని నీ వాళ్ళు బాగుండాలని కోరుకుంటావు. కానీ దురదృష్టవశాత్తు కూడా నువ్వు ఎంత చేసినా ఎదుటివారు మాత్రం నీ మీద పడి ఏడుస్తూనే ఉంటారు. నువ్వు ఒక కొత్త కారు కొన్నా, కొత్త ఏదైనా కొత్తగా వస్తువు కొన్నా, ఇంట్లో శుభకార్యం చేసినా, నువ్వు ఒక మంచి ఒక పట్టు చీర కొన్నా, లేదంటే ఇంటికి కావాల్సిన మగవారైతే ఏదైనా ఒక వస్తువు కొన్నా పక్కన వారు కుళ్ళుకుంటారు. ఈ ఏడుపులు బయట వారి కంటే నీ ఇంట్లోని వారు, నీ రక్త సంబంధీకుల నుంచే ఎక్కువగా వస్తున్నాయి. ముఖ్యంగా ఇక్కడ నేను చెప్పిన ఆ స్త్రీ పాత్ర గురించి ఆలోచిస్తే బిడ్డ, ఆ వ్యక్తి నీ కుటుంబ సభ్యులకు అత్యంత సన్నిహితురాలు. నీ జీవితంలో ఎదురయ్యే విచిత్రమైన పరిస్థితులు, కంటికి కనిపించిన శత్రుత్వాలు మరియు నీ మనస్తత్వంలోని లోటుపాట్లను వివరిస్తూ రూపొందించిన సమగ్రమైన ఒక కథ ఇదైతే. ఎందుకంటే సహజంగానే మొండి పట్టుదల కలిగిన నువ్వు హృదయం చాలా సున్నితమైంది. నువ్వు పడే కష్టాలు, నువ్వు అనుభవించే బాధలు ప్రపంచానికి సరిగ్గా అర్థం కావు.
చాలా కాలంగా ఈ రకమైన ఒక మానసిక వేదనను అనుభవిస్తున్నావు నువ్వు. ముఖ్యంగా ఒక స్త్రీ రూపంలో నీకు జన్మంతా సరిపడా శత్రుత్వం అనేది ఎదురవుతోంది. ఆ స్త్రీ ఎవరో కాదు బిడ్డ, నీ ఇంటికి అత్యంత సన్నిహితంగా ఉండే వ్యక్తి, నీ రక్త సంబంధికురాలు లేదా నీ ఇంటి పేరు కలిగిన వ్యక్తే అయి ఉంటుంది. సమాజంలో ఏ స్త్రీకైనా గౌరవం ఇవ్వటం ధర్మం, కానీ ఆ స్త్రీ ప్రవర్తన వల్ల, ఆమె పెట్టే కన్నీళ్ల వల్ల నీ పతనం నువ్వు కావాలని కోరుకునే మనస్తత్వం ఉంది కాబట్టి ఇక్కడ కఠినంగా మాట్లాడాల్సి వస్తోంది బిడ్డ. సాధారణంగా ఒక స్త్రీకి భర్త లేనప్పుడు ఆమెను సమాజం గౌరవించాలి, అయిన వాళ్ళు ఆదుకోవాలి. కానీ ఆ పరిస్థితిని అడ్డం పెట్టుకుని ఎదుటివారి ఎదుగుదలను చూసి ఏడ్చే గుణం ఆమెలో ఉంది. ఇటువంటి నరదృష్టి వల్ల ఎంత కష్టపడినా నీకు ఫలితం దక్కకుండా పోతోంది. నీ వ్యక్తిత్వం గురించి చెప్పాలంటే నువ్వు ప్రేమకు దాసోహమయ్యే ఒక రకము. ఎవరికైనా కాస్త మంచితనం చూపిస్తే చాలు వారి కోసం ప్రాణాలైనా ఇస్తావు. కానీ నీకు ఒక చిన్న లోపం ఉంది బిడ్డ. అదేంటంటే నువ్వు ప్రేమను పైకి చూపించలేవు. నీ మాట తీరు కొంచెం కరుకుగా ఉంటుంది, కరిగించుకుంటూ కుటుంబానికి వెలుగునిస్తావు. కానీ నువ్వు చేసే త్యాగాన్ని ఎవ్వరూ గుర్తించరు. పైగా బయట వ్యక్తులు నువ్వు ఏదైనా ఒక వస్తువు కొన్నా, ఒక మంచి చీర కొన్నా, ఒక స్థలం కొన్నా కూడా కుళ్ళుకుంటారు. ఈ ఏడుపులన్నీ బయట వారి నుంచి కంటే కూడా నీ సొంత మనుషులే నుంచినే ఎక్కువ వస్తున్నాయి. నువ్వు నమ్మే రక్త సంబంధీకులే నీ వెనక గోతులు తవ్వుతున్నారు. ముఖ్యంగా ఆ స్త్రీ, ఆమెకు బయట వ్యక్తులతో ఉన్న పరిచయాలు నీ కుటుంబంలో చిచ్చు పెడుతున్నాయి. మీ భార్యాభర్తల మధ్య గొడవలు రావటానికి, మీ ఇంట్లో ప్రశాంతత లేకపోవటానికి ఆ నెగిటివ్ ఎనర్జీనే కారణం. అవసరం అయినప్పుడు కాళ్ళు పట్టుకుంటుంది, పని తీరిపోయాక నువ్వెవరో తెలియనట్లు ప్రవర్తిస్తుంది. డబ్బు కోసం ఎంతకైనా దిగజారే మనస్తత్వం వారిది. ఇటువంటి నరదృష్టి మరియు నరఘోష నుంచి బయటపడాలి అంటే కొన్ని ఖచ్చితమైన నియమాలు పాటించు బిడ్డ. కొత్త సంవత్సరం నుంచి నీ మనసు చెప్పిన మాట విను. నీ జోబులో రూపాయి తీసేటప్పుడు అది ఎవరి కోసం ఖర్చు చేస్తున్నావో ఆలోచించు. అది అవసరమా కాదా ఆలోచించు. ప్రతి ఒక్కరిని అతిగా నమ్మి నీ ఇంటి గుట్టును బయట పెట్టుకో. ఆధ్యాత్మికంగా కూడా కొన్ని మార్పులు చేసుకోవాలి బిడ్డ. వారానికి ఒక్కసారో, కనీసం నెలకు ఒకటి రెండు సార్లు అయినా సరే నీ సాయి మందిరానికి వెళ్ళు. నీ సాయి సమక్షంలో కాసేపు గడుపు. అక్కడి నుంచి దునిలో ఉన్నటువంటి నీ సాయి విభూతిని తీసుకొచ్చి కొంచెం నుదుటిన ధరించు. ఎలాంటి జనాల ఏడుపులో నరదృష్టి, నరఘోష ఏవి కూడా నీ దరి చేరవు. భార్యాభర్తల మధ్య గొడవలు కూడా ఈ మధ్య చీటికి మాటికి వస్తూనే ఉన్నాయి, గమనించు బిడ్డ. చిన్న ఏ కారణము ఉండదు, అకారణంగా చిన్న విషయానికే తగులాడుకుంటున్నారు, కొట్లాడుకుంటున్నారు, అవమానాలు చేసుకుంటున్నారు, అనుమానాలు పెంచుకుంటున్నారు, అపోహలకు పోయి అపార్థాలు చేసుకొని సంసారాన్ని నాశనం చేసుకుంటున్నారు. ఒక్కసారి దాని మీద కూడా మనసు పెట్టు. ఎప్పుడైతే భార్య నీ భాగస్వామితో నువ్వు కలిసి వచ్చి నీ సాయి మందిరంలో ఒక్క పది నిమిషాలు గడిపి వెళ్ళు, మనసు ప్రశాంతంగా మారుతుంది. జనాల ఏడుపుల వల్ల వచ్చినటువంటి మీ మీద తగిలినటువంటి ఆ నర దృష్టి, చెడు దృష్టి అనేది తొలగిపోతుంది. ఒక రక్షణ కవచం మీ చుట్టూ నేను ఏర్పరిచి పంపిస్తాను బిడ్డ. ఇంట్లో ఎప్పుడూ గొడవలు ఉంటే ఇంట్లో ఉన్న వాళ్ళకి ప్రశాంతత ఉండదు, బిడ్డలకి ప్రశాంతత ఉండదు, ఇంట్లో పెద్దవాళ్ళకి ప్రశాంతత ఉండదు. మీ మధ్య అనురాగం తగ్గిపోతుంది, మీ మధ్య అనుమానాలు పెరిగిపోతాయి, అపార్థాలు పెరిగిపోతాయి, సంసారం విచ్ఛిన్నమైపోతుంది. ఇలాంటి వాళ్ళ కళ్ళు, ఇలాంటి వాళ్ళ ఏడుపులు పడటం వల్ల సంసారంలో చీలిక మొదలవుతుంది. మొదటిగా బంధాల మధ్య చీలిక ఏర్పడుతుంది. జాగ్రత్త. బంధాలు అన్నీ బాగుంటేనే ఎన్ని కష్టాలనైనా కూడా నువ్వు ఎదుర్కోగలవు, తట్టుకోగలవు. బంధాల్లో బలం తగ్గిందో, బంధాల్లో బలహీన పడ్డాయో, ఇక చిన్న పరిస్థితి వచ్చినా కూడా చిన్న భిన్నం చేసేస్తుంది ఆ కుటుంబాన్ని. మీ బంధాలు ఎంత బాగుంటాయో, ఎంత కష్టాలైనా, ఎంత తుఫానైనా, ఎంత సునామీ అయినా కూడా ఎదుర్కోగలరు. ఈ ఒక్క విషయం నువ్వు గుర్తుంచుకో బిడ్డ. అప్పుడప్పుడు నీ కుటుంబంతో ఒక్కసారి నీ సాయి సన్నిధిలో ఒక్క పది నిమిషాలు గడిపి వెళ్ళు, ప్రశాంతంగా ఉంటుంది. మనసులో చికాకులు, చిరాకులు, కోపము, ఆవేశాలు అన్నీ తగ్గిపోతాయి. ఒక ప్రేమను నింపి పంపిస్తాను. కాబట్టి అప్పుడప్పుడు అయినా నీ సాయి మందిరానికి వచ్చి నీ సాయి ఎదురుగా ఒక్క పది నిమిషాలు కూర్చుని వెళ్ళండి బిడ్డ. ముఖ్యంగా ఆవేశాన్ని, కోపాన్ని అదుపులో ఉంచుకోవాలి. కుటుంబంలో బంధాలతో మాట్లాడేటప్పుడు, బంధాలతో మెలిగేటప్పుడు కోపము, ఆవేశము, చిరాకు అవన్నీ కూడా చూపిస్తే బంధాలు అన్నవి బలహీన పడిపోతాయి, వాళ్ళ మనసులు బాధపడిపోతాయి. బయట ఎన్నో చిరాకులు ఉండొచ్చు, చికాకులు ఉండొచ్చు. వాటిని తీసుకొచ్చి ఇంట్లో వాళ్ళ మీద నువ్వు రుద్దితే ఇంట్లో వాళ్ళు ఎవరి మీద చూపిస్తారు బిడ్డ? బయట ఏమున్నా బయట వదిలేయి, గుమ్మం బయట వదిలేసి ఇంట్లోకి చిరునవ్వుతోరా, ప్రేమను తీసుకురా. వాళ్ళ కోసం మంచి ప్రేమ అనే కానుకను వాళ్ళ కోసం అందించు. ఎందుకంటే కోపాన్ని, ఆవేశాన్ని అదుపులో ఉంచుకోవటం ముఖ్యం. నీ మంచి మనసును కోపం కప్పేయకుండా చూసుకో. బయటకు వెళ్ళేటప్పుడు కొంచెం నీ సాయి విభూతిని నుదుటిలో పెట్టుకోవటానికి ప్రయత్నించు, దిష్టి తగలకుండా ఉంటుంది. అలాగే ప్రతి అమావాస్యకి నీ కుటుంబ సభ్యులకి, నీ ఇంటికి దిష్టి తీసుకోవటం అలవాటు చేసుకో. ఇలా చేయటం వల్ల నీ జీవితంలో ఉన్న అడ్డంకులు తొలగిపోతాయి, అదృష్టం నీ తలుపు తడుతుంది. నువ్వు పడే కష్టానికి తగిన ప్రతిఫలం లభించే రోజులు త్వరలోనే ఉన్నాయి బిడ్డ. ధైర్యంగా ముందుకు సాగు. రక్త సంబంధంతో పాటు నీ ఇంటి పేరును పంచుకుంటున్న వ్యక్తి ఆమె భర్తను కోల్పోయిన బాధలో సానుభూతి పొందుతూనే తెర వెనక కుట్రలు పన్నుతూ ఉంది. నీ మంచితనంతో ఆమె అవసరాలను తీరుస్తుంటే ఆమె మాత్రం నువ్వు సర్వనాశనం అయిపోవాలని కోరుకుంటుంది. డబ్బు కోసం ఆమె ఎంతకైనా దిగజారుతుంది. అవసరానికి కాళ్ళు పట్టుకోవటం, అవసరం తీరాక జుట్టు పట్టుకోవటం ఆమె నైజం. నీ సంపాదన అంతా ఆమె చేతుల్లో పోయాలని, నువ్వు ఆమెకు బానిసగా ఉండాలని ఆమె తపన.
నీ ఎదుగుదల చూసి ఆమె పడే అసూయ వల్ల నీ ఇంట్లో తరచూ గొడవలు జరుగుతూ ఉంటాయి. భార్యాభర్తల మధ్య అకారణంగా మనస్పర్ధలు రావటం, పిల్లల ఆరోగ్యం క్షీణించటం, ఎంత సంపాదించినా చేతిలో చిల్లి గవ్వ మిగలకపోవటం, వీటన్నింటికీ కారణం ఆ నరదృష్టి. నరదృష్టి అనేది నల్ల రాయిని కూడా పగలగొట్టేస్తుంది బిడ్డ. అందుకే ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం కొత్త సంవత్సరంలో నువ్వు కొన్ని మార్పులు చేసుకోవాలి. ఇప్పటి వరకు నువ్వు చేసిన త్యాగాలకు ఫలితం లభించలేదు. ఇప్పుడు నీ కోసం నువ్వు జీవించటం మొదలుపెట్టు. నీ జోబులో రూపాయి తీసే ముందు పదిసార్లు ఆలోచించు. అనవసరమైన ఖర్చు కాదు కదా ఇది, ఇది అవసరమైన వ్యక్తులకే కదా నేను పెడుతున్నాను అని ఆలోచించు. అనవసరమైన వ్యక్తులకు, ముఖ్యంగా కృతజ్ఞత లేని బంధువులకు ధనాన్ని ధారపోయ్యకు. అది నీ కష్టం. నిజంగా కష్టంలో ఉన్నారా వాళ్ళు? నిజంగా ఆపదలో ఉన్నారా? వాళ్ళకి నిజంగా డబ్బు అవసరం ఉందా? ఆదుకో. అంతేకాని వాళ్ళ అవసరానికి నిన్ను వాడుకుంటూ ఉంటే నువ్వు జాగ్రత్త పడు. నీ చుట్టూ ఉన్న వారిలో ఎవరు నిజమైన వారో, ఎవరు ముసుగు వేసుకున్న శత్రువులో గుర్తించు. స్నేహితులకైనా సరే ఒక లిమిట్ ఉంటుంది బిడ్డ, హద్దులో ఉంచు. అతిగా నమ్మి నీ ఇంటి గుట్టు బయట పెట్టకు. నువ్వు ఆధ్యాత్మికంగా కూడా బలపడాలి. చెప్పాను కదా, అప్పుడప్పుడు అయినా కూడా భగవంతుడు ధ్యానం చేసుకో, నీ సాయి ధ్యానం చేసుకో, నీ సాయిని స్మరించు. మనసులో ఉన్న నెగిటివ్ ఆలోచనలు పోతాయి, కోపం ఆవేశం అన్నీ తగ్గుతాయి, ఎదుటి వాళ్ళ ఏడుపులు నీ మీద పడకుండా పోతాయి. ఈ జాగ్రత్తలు నువ్వు తీసుకున్నావంటే నిన్ను ఎవరు కూడా ఏమీ చేయలేరు బిడ్డ. ఎందుకంటే సాయి నీ తోడుగా ఉన్నాడు, నీ నీడగా ఉన్నాడు, నీ రక్షగా ఉన్నాడు. ఇవన్నీ ఎందుకు చెప్పాను అంటే నువ్వు కొంచెం జాగ్రత్తగా ఉండాలి అని. నీ కష్టాన్ని అనవసరంగా కృతజ్ఞత లేని మనుషులకి దారపోయ్యకు అని, ఎవరు ఎలాంటి వాళ్ళో తెలుసుకో అని చెప్పి మాత్రమే చెప్పాను బిడ్డ. జాగ్రత్తగా ఉండు, నీకొచ్చిన నష్టమైతే ఏమీ లేదు, నీ సాయి అన్నీ చూసుకుంటాడు అంటూ బాబాయ్ గారు ఈరోజు ఒక అత్యద్భుతమైన సందేశంతో మన ముందుకు వచ్చారండి. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖిన భవంతు. ఓం సాయిరామ్.